ఉన్న విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రం చెన్నై సముద్ర తీరాన కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ట్రిప్లికేన్ లో శ్రీ పార్థసారథి ఆలయం ఉంది. ఈ ఆలయం 108 వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయాన్ని 8వ శతాబ్దంలో పల్లవ రాజులు నిర్మించారు. ఇక్కడ కొలువై ఉన్న పార్థసారథి విగ్రహాన్ని ఆత్రేయ మహర్షి ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ ఆలయ స్థల పురాణానికి వస్తే సుమతి అనే మహారాజుకి ఇచ్చట మాట ప్రకారం వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలసారని అంటారు. అయితే కురుక్షేత్రంలో భీష్ముడు విడిచిన అస్త్రాలు, బాణాలు శ్రీకృష్ణుడికి కూడా తగలడం వలనే మూల విరాట్టు ముఖం పైన కొన్ని మచ్చలు అనేవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ సాధారణానికి భిన్నంగా స్వామికి కోరమీసాలున్నాయి. అయితే కురుక్షేత్ర సంగ్రామంలో ఆయుధం పట్టను అని ప్రతిజ్ఞ చేయడం వలన ఈ విగ్రహానికి మహావిష్ణువు ఆయుధమైన సుదర్శన చక్రం అనేది ఉండదు. ఆ స్వామి చేతిలో కేవలం శంఖం మాత్రమే ఉంటుంది. ఇక ఆలయ విషయానికి వస్తే ఈ ఆలయంలో వేరుశనగ నూనె మరియు మిరప